Thank you sir. Rajesh గారు, మీ క్వశ్చన్ అడగండి sir.
Thank you sir. Excellent journey sir. చాలా ఇంపార్టెంట్ విషయాలు చాలా చెప్పారు. నాదొక చిన్న ప్రశ్న ఏంటి అంటే సార్, ఈ రోజుల్లో ఆ ప్రతి ఒక్కరు నేను చాలా హ్యాపీగా ఉండాలి, నేనే సంతోషంగా ఉండాలి అనే ఒక స్వార్థంతో వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళందరికీ మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇప్పుడు చెప్పిందే అది. ప్రపంచంలో ఆనందం ఎప్పటికీ రాదు, అది పోలిక వల్లనే ఆనందం. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మీరు ఆలోచించి మీరు ఎవరైనా జవాబు ఇవ్వచ్చు. మీకు అనారోగ్యం అనేది రాలేదనుకో, ఆరోగ్యము తెలుస్తుందా? తెలియదు,
తెలీదు సార్.
తెలియదు. మీకు అనారోగ్యం వస్తూ పోతూ ఉంటే ఆరోగ్యం చాలా తెలుస్తుంది మీకు. మన కరెంటు వస్తూ పోతూ ఉందనుకో, కరెంటు తెలుస్తుంది. సో ఆనందము కూడా మనకు వస్తూ పోతుంది కాబట్టి ఆనందం కోసం ప్రయత్నం చేస్తున్నాం. నిజంగా ఆనందం నిలబడితే మీకు తెలియదు ఆనందంగా ఉన్నట్టు. నిజంగా ఆనందంగా ఉన్నవాడు పరమ సీరియస్గా ఉంటాడు. It's very serious person. మీరు అడవిలో పులి ఉంటుంది, గంభీరంగా ఉంటుంది, ఆనందంగా లేదని అనుకోవద్దు. అక్కడ వచ్చిపోయేది ఏమీ లేదు, బ్రేక్ అవ్వట్లేదు తన స్థితి. ఎక్కడ బ్రేక్ అవ్వట్లేదు. ప్రపంచం అంటే ఏంటో తెలుసా? మన మానసిక స్థితి నిరంతరం బ్రేక్ చేస్తున్నారు చుట్టుపక్కల ఉన్న ప్రతి నా కొడుకు. నువ్వు ఇట్లా పడుకుంటే ఎందుకంటే పడుకుంటావు, దిండేసి పడుకో అంటాడు ఒకడు వచ్చి. టీ తాగుతుంటే చల్లగా అయిందా వేడిగా అయిందా అని అడుగుతాడు. బయటికి వెళ్తుంటే తొందర రండి. మీ థాట్ ప్రాసెస్ని నిరంతరం బ్రేక్ చేస్తున్నారు ఈ ప్రపంచంలో మనుషులు. మనం అంతకంటే దరిద్రం ఇంకోటి లేదు. మనం ఎందుకు సన్యాసం తీసుకుంటున్నారు, ఎందుకు ఆశ్రమాలకు పోతున్నారంటే అక్కడ థాట్ ప్రాసెస్ బ్రేక్ అయితే లేదు అంతే. ఇప్పుడు ఇప్పుడు మీరు మీ రూమ్లో తలపేసుకున్నారు అనుకో, గుమ్ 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 అని గుద్దిరి, ఏం జరుగుతుంది? థాట్ ప్రాసెస్ బ్రేక్ అవుతుంది. సినిమా చూస్తుంటే డాడీ డాడీ అని నీకు ఎందుకు కోపం వచ్చింది? థాట్ ప్రాసెస్ బ్రేక్ అవుతుంది. ఒక సీమ్లెస్ మైండ్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి మీరు పుట్టారు. ఇది మీరు పేపర్ మీద రాసుకోండి. You have you want to experience seamless mind. ఎక్కడా బ్రేక్ అవ్వని ఒక థాట్, ఎక్కడా బ్రేక్ అవ్వని ఒక అనుభవం, ఎక్కడా బ్రేక్ అవ్వని ఒకానొక ఎక్స్పీరియన్స్ కోసం మీరు పుట్టారు. మన ఎగ్జిస్టెన్సే దానికోసం ఉన్నది. నేను ఒక బుక్ చదివా, బ్యూటిఫుల్ జెన్ బుక్. దాని టైటిల్ తెలుసా అండి? అరవై మూడు వసంతాలు. అంటే నాకు హఠాత్తుగా అనిపించింది, అదేంది అరవై మూడు వసంతకాలాలేనా తన జీవితంలో చూసింది? నాకు తర్వాత తెలిసింది, మనం యాభై ఏళ్ళు బతికితే యాభై ఎండాకాలాలే చూస్తాం. జస్ట్ ఫిఫ్టీ సమ్మర్స్, యాభై చలికాలాలు చూసి చచ్చిపోతాం. కానీ ఆ చలికాలం ఎంత బ్యూటిఫుల్గా రిపీట్ అవుతుంది చూడండి, కన్సిస్టెంట్. It is just సీమ్లెస్గా అది రిపీట్ అవుతుంది. మనకు చలికాలం అనుకుంటున్నాం, ఎందుకంటే మనం ఒక స్టాండ్ పాయింట్లో ఉంటే అది అక్కడికి వస్తుంది. చలికాలంతో మీరున్నారనుకోండి, నిరంతరం చలి ఉంటుంది. It is seamless experience.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఏసీ బస్సు మన ముందు నుంచి పోతే ఆ కిటికీలకి వెళ్ళి ఏసీ గాలి వచ్చి తగులుతుంది. ఏసీ బస్సులోనే మీరు ఉంటే ఎప్పటికీ ఏసీ తగులుతుంది. సో ఈ రెండు అనుభవాలు ఉన్నాయి. ప్రపంచంలో మనం ఉన్నాం అనుకోండి, ఏదో తగులుతుంది, ఏదో పోతుంది, ఏదో వచ్చినట్టే వస్తుంది, ఏదో వెళ్ళిపోతుంది. దాంతో మన నిరంతరం మన మైండ్ క్లింగింగ్ ఉంది. నేను దీన్ని బ్రేక్ చేసిన సార్, హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ చేసిన. మానవజాతి పరిణామ క్రమంలో అద్భుతం జరిగింది, మీరు నమ్మితే నమ్మలేకపోతే లేదు. అదేంటంటే ఇప్పుడు నా యొక్క మైండ్, నా యొక్క ఎక్స్పీరియన్స్, నా ప్రశాంతత రెండు వేల తొమ్మిది నుంచి ఒక్కసారి కూడా పోలేదు. ఒక్కసారి కూడా నేను అలసిపోలేదు. ఒక్కసారి కూడా నాకు ఎవరి మీద ద్వేషం కలగలేదు. ఒక్కసారి కూడా నాకు ఎవరి మీద ఈర్ష్య కలగలేదు. నిజం, మీరు నమ్ముతారా నమ్మరా అని కాదు, నేను తప్ప నాకు అన్యముగా ఎవడు లేడని నాకు అర్థమైంది. ఇప్పుడు నేను ప్రయత్నం చేసినంత ఈ సీమ్లెస్నెస్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి కావలసిన యాంబియన్స్ క్రియేట్ చేసుకోవడమే. That's all. ఇప్పుడు దేవాలయంలో మనం విగ్రహాన్ని పెట్టినప్పుడు ఓ గర్భగుడిని ఏర్పాటు చేస్తాం. ఎందుకో తెలుసా సార్? దానికి డిస్టర్బెన్స్ ఉండొద్దని. అదే తీసుకొచ్చి ఆ రాములవారి విగ్రహాన్ని రీసెంట్గా ప్రతిష్ఠించిన రాములల్ల విగ్రహం ఇక్కడ కూడల్లో పెడితే చాలామంది దాని మీద నాశనం చేస్తారు, డిస్టర్బ్ చేస్తారు, చెత్తేసిపోతారు. విగ్రహం యొక్క అందం ఇంపార్టెంట్, అది ఎక్కడుంది, దాని చుట్టూ ఎలాంటి వాతావరణం ఇస్తున్నాం, దానివల్ల విగ్రహం యొక్క శాంక్టిటీ ఏర్పడుతుంది. సో ఆ విగ్రహం మన మనసు, మన చైతన్యం. సో దాన్ని నిరంతరం బ్రేక్ చేసే మనుషుల మధ్య మనం ఉన్నాం, మన బ్యాడ్ లక్. అందుకని మనం నిరంతరం ప్రయత్నం చేస్తుంది అదే, ఎక్కడ మీ మనస్సు మీ థాట్ ప్రాసెస్ బ్రేక్ కాదు, అట్లాంటి వాడిని క్లోజ్ ఫ్రెండ్ అంటున్నాం, అట్లాంటి దాన్ని మనం ఒక ఉద్యోగం అంటున్నాం, అట్లాంటి దాన్ని మనం ఆధ్యాత్మికత అంటున్నాం. నా క్లోజ్ ఫ్రెండ్ అంటే అర్థం తెలుసా? నా థాట్ ప్రాసెస్ని వీడు బ్రేక్ చేయడు అని, అంతే, అంతకుమించి ఏమీ లేదు. This is my home అంటే అర్థం తెలుసా? మీరు చేయాలనుకున్న పని ఎక్కడ బ్రేక్ అవ్వదని, మీకు అడ్డు చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. మీ మనస్సు మొట్టమొదటిసారి నదీ ప్రవాహ స్థితిలోకి వచ్చేసింది. It is just flowing eternally, endlessly, beautifully, without any interruption. So ఇప్పుడు మీరు అడిగిన దానికి సలహా ఏమీ లేదు, మీరే చెక్ చేసుకోండి. మీ జీవితం మీకు ప్రమాణం, పుస్తకము కాదు, గురువు కాదు, ఆధ్యాత్మిక గ్రంథాలు కాదు, ఏమీ శాస్త్రం కాదు, మీరే. ఈరోజు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఎన్నిసార్లు మీరు చివుక్కుమంటే, ఎన్నిసార్లు మీరు డిస్టర్బ్ అయితే అంత మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఏదన్నా ఒక నెల రోజులు ఏం జరిగినా ఆనందంగా ఉంటా నిర్ణయం తీసుకోండి. మొబైల్ పగలని, కారు ఖరాబు కానీ, నీ బంధువులే నిన్ను దుమ్మెత్తిపోయని, నీ స్వభావం వాడికి డిస్టర్బ్ అవ్వడం కాదు. సరే వాళ్ళకి అట్లా అనాలనిపించింది అన్నారు, నేనైతే హ్యాపీగా ఉంటాను. మీ జీవితంలో దిమ్మ తిరిగే రెవల్యూషన్ జరుగుతుంది. చాలా కరేజ్ కావాలి. రియాక్ట్ అవ్వడానికి కరేజ్ అక్కర్లే, రియాక్షన్ లెస్ ఉండాలంటే చాలా ధైర్యం కావాలి.
చాలా ధైర్యం కావాలి. ధైర్యం అంటే ఈ సినిమాలో చూపించే హీరోల ధైర్యం లాంటివి కాదు, ఆ స్థిరత్వము కాదు. స్థిరత్వమే ధైర్యం, ఆ స్థిరత్వం స్టెబిలిటీ కావాలి. సో ఇప్పుడు నేను చెప్తున్నది ఏది దయచేసి సలహాలు అనుకోవద్దు. నేను ఎవ్వరికీ సలహాలు ఇవ్వడం లేదు. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఈ డిస్ ఈ డిస్కషన్ను ఈ వీడియో తీసి డస్ట్బిన్లో నూకినా నాకు వచ్చేది లేదు, పోయేది లేదు. So I have no interest giving advices. Just నా స్థితిని మాత్రమే చెప్తున్నాను. అది మీరు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. అన్కండిషనల్ నా జీవితం, un hundred percent unconditional. I have no interest to you know motivate people. ఆ ఉన్నది చెప్పడం బాగుంది, నాకు అనిపించింది చెప్తున్నాను అంతే. అందుకని నేను మోటివేషన్ స్పీకింగ్ కాదు, మోటివేషన్ స్పీకర్ కాదు. పిట్ట అరిచినట్టు నేను అరుస్తున్నా. నచ్చింది ఏరుకోండి, నచ్చలేదా వదిలేయండి. కానీ వీటికి అతీతంగా మన జీవితం ఉందని గుర్తించండి. ఇదంతా మన ప్రపంచం గొడవ ఇదంతా. నేను ఒక చిన్న స్టేట్మెంట్ చెప్పి ఆ తర్వాత నేను సైలెన్స్ అయిపోతా. నేను నా పుస్తకంలో రాసిన ఒక మాట, అందరూ పనికి పనికి మధ్య భోజనం చేస్తున్నారు. లంచ్ టైం అయింది, పనికి పనికి మధ్య భోజనం. నేను రెండు వేల తొమ్మిది నుంచి మార్చాను, భోజనానికి భోజనానికి మధ్య కొంత పని చేస్తున్నాను. చిన్నగా ఉన్నప్పుడు మా సార్ అడిగాడు, తినడానికి పుట్టామా పుట్టిన తింటున్నామా అంటే నేను చెప్పాను తినడానికి పుట్టాను. కొట్టాడు నన్ను. ఇప్పుడు చెప్తున్నాను, నేను తినడానికి పుట్టాను. పని లేకున్నా నేను సర్వైవ్ అవుతా, భోజనం గాలి లేకపోతే నాకు సర్వైవ్ లేదు. So I'm giving utmost importance to fundamentals. ఈ ప్రపంచం నాకు విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా I don't care, but I want to drink good water today. I want to live peacefully today. ఇది నాకు ఇంపార్టెంట్. ఎవడో ఇచ్చే అవార్డు, ఎవడో నన్ను మెచ్చుకోవడం అది ఇంపార్టెంట్ కాదు. నేను పడుకుంటే హాయిగా నిద్ర పట్టింది లేదా అది ఇంపార్టెంట్. నేను ఉన్న చోట ఏకాంతం ఉందా లేదా అది important. So stick to fundamentals. అల్టిమేట్గా నేను మీకు ఇంకొక చిన్న సూత్రం చెప్పి ముగిస్తాను. అంటే మీకు మీరు అంటే ఆలోచించుకోవడానికి స్కోప్ ఉన్న విషయాలు చెప్తున్నా, పుస్తకాలు ఉన్నవి కాదు. ఏదో రోజు మనమంతా మరణించబోతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఫ్యాక్ట్ ఇది. ఎందుకంటే బోల్డంతమందిని మరణించడం చూసాం మనం. సో ఏదో రోజు డెత్ బెడ్ మీద ఉంటాం మనం. అప్పుడు మీకు అందం లేదు, చెవులు లేవు, మంచి మెరిసే తోలు లేదు, ఏమీ లేదు. అప్పుడు మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు కదా. ఇప్పుడే ఒక రెండు రోజులు అట్లా ఉండండి, డెత్ బెడ్ మీద ఊరికే పడుకొని అసలు మీకు ఏ విలువ లేదు, మీకు ఏ గౌరవం లేదు, ఇక మీరు సాధించబోయేది ఏమీ లేదు, ఏమీ లేదు. అయినా మీరు ఆనందంగా ఉండగలిగితే మీ మరణము మీ జీవితం చాలా బాగుంటుంది. లేదా మీరు మరణించేటప్పుడు ఏడుస్తూనే మరణిస్తారు. Because you are still expecting from something from somebody. Don't expect anything from. మీరు చేయండి, వచ్చేది అది వస్తుంది, చెట్టు కాయలు వచ్చినట్టు. ఇప్పుడు నేను నాకు నచ్చింది మాట్లాడాను, నచ్చింది అది మీది, నచ్చకపోయినా అది మీదే. నేనేం క్రియేట్ చేస్తలేను impact. This is real impact. ప్రకృతి సహజమైన ఇంపాక్ట్ ఉంటుంది. మనం కావాలని క్రియేట్ చేసి ఎంతసేపు ఉంటుంది? ఇప్పుడు మేకప్ ఎంతసేపు ఉంటుంది సార్? అది ఉండదు. అది సో నేను చెప్పాలనుకున్నది మూలం ఒకటే, ప్రకృతిలో మనమంతా ఒకటే, ప్రపంచంలో మీరు వేరు నేను వేరు. ప్రపంచం అవసరం కోసమే ఉంది, అనవసరంగా దాని ఆనందాన్ని మీరు తాకట్టు పెట్టకండి. మూల స్థితులని ప్రాపంచిక విషయాలకు తాకట్టు పెట్టు. ప్రపంచంలో ఉద్యోగం పోయింది, అన్నం మానేయకండి, అమ్మతో గొడవ పడకండి, అది మూల స్థితులు అవి. సో మీ యొక్క ఆనందం, మీ ప్రశాంతత, మీ నిద్రని ప్రాపంచిక విషయాలకు లింక్ చేయొద్దు. గొడవ అయింది ఆఫీస్లో, ఈరోజు భోజనం మానేయకండి, గొడవ గొడవనే మంచిగా తినగలగాలి. సో ప్రకృతి ప్రకృతే, దాన్ని శాంక్టిటీ. దేవాలయంలో గర్భగుడిలో ఒక దేవుణ్ణి ఎంత పవిత్రంగా ఉంచుతామో ప్రకృతి విషయాలు అంత పవిత్రం. వాటికి ప్రపంచాన్ని అంటనీయకుండా ఉంటే అద్భుతం జరిగినట్టే మీ లైఫ్లో. మీ జీవితంలోకి బుద్ధుడు, రమణ మహర్షి వచ్చేసిండు. తద్వారా irrespective of how much you earn and how much you create and achieve, దానికి అతీతంగా మీ ఆనందం ఉండబోతుంది. లేదా మీ ఆనందం కండిషనల్. ఈ నెల ఎక్కువ సంపాదిస్తే ఎక్కువ ఆనందము, అసలు సంపాదించకపోతే తక్కువ ఆనందం, మార్కెట్ డౌన్ అయిందా నువ్వు డౌన్ అయితే, మార్కెట్ పెరిగితే నువ్వు పెరిగి, ఇది ఏంది, ఇది బక్వాస్ ఇది. అట్లీస్ట్ నేనైతే అందులో లేను. ఏది ఎట్లా ఉన్నా లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా, మంచి బట్టలు లేకపోయినా ఆనందం మన స్వభావాన్ని నేను తెలుసుకున్నా. అది మారదు, ఇంకా అయిపోయింది. నా నుంచి నా వైలిన్ ఎత్తుకపోవచ్చు, నా ప్రశాంతత మీరు ఎత్తుకపోలేరు. Because genuine అది, అది ఫేక్ కాదు. ఇంక ఫేక్ అయితే కొంతకాలం మీరు మెయింటైన్ చేస్తారు, తర్వాత పోతుంది అది. <laughs> ఎనీథింగ్ ఫేక్ ఎక్కువ కాలం మీరు మోయలేరు దాన్ని. మీ సహజ స్థితి. ఎగ్జాంపుల్, నేను ఒక వీడియోలో ఇట్లా కూర్చొని ఫోటో దిగా. I just want to show you practically. ఇట్లా ఫోటో దిగా, ఒక వీడియో ఇట్లా దిగా, ఇట్లా ఫోటో ఫోటో తీసినాక అమ్మా అమ్మ కాళ్ళు గుంజేది. ఇది ఫేక్. ఇది ఆ ఫోటో చూసిన వాడు అతను ఒక మహాయోగి ఎంత చక్కగా కూర్చున్నాడు అనిపించచ్చు. రియల్గా ఇప్పుడు నేను మీ కళ్ళ ముందు ఇంతసేపటి నుంచి ఇట్లా కాళ్ళ మీద కాలేసుకుని కూర్చున్నా. This is real. నా శరీరం బాగుందని నేను ఫోటోతో చెప్పక్కర్లే, చూస్తే తెలుస్తుంది. సో మిమ్మల్ని చూస్తే తెలిసిపోతుంది మీరు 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 ఎవరో, మీరు చెప్పక్కర్లే. I'm a good man, నేను లైఫ్ చాలా బాగా లీడ్ చేస్తున్నాను, now I'm okay, తెలిసిపోతుంది ఎదుటి వ్యక్తికి. ఏ చెవులు పూలు పెడుతున్నాడు అని. ఎనీవే, సో నా సోదికి ఇక్కడికి స్వస్తి పలుకుతాను. మళ్ళీ ఎప్పుడన్నా కలుసుకుందాం. నేను మంచి పాట పాడుకుందామా?
సార్ ఒక్క పాట సార్ మంచిది.
నాకు అన్ని పాటలు మంచివే. ఇప్పుడు ఒక మంచి కీర్తన వాయిస్తా, అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి. ఈ కీర్తన విన్న ఎవరికైనా ఒళ్ళు జలదరిస్తుంది, అంత గొప్ప కీర్తన ఇది. ఆ ఊ అంటావా మామ, ఊ అంటావా మామ.
అసలు ఎందరో మహానుభావుల కంటే ఈ ప్రపంచానికి నచ్చిన కీర్తన ఇది. నేనే ప్రధానమంత్రి అయితే దీన్నే జాతీయ గీ జాతీయ గీతం అనకూడదు, బట్ జాతికి ఒక గీతాన్ని నేను ఇస్తాను. ఇట్లాంటి పాటలు ఇష్టం. ఒక మంచి పాట. గపద స స దప గరి స ద సరి గ గ సరి గ ప గ ప ద స ద సరి ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే నా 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 నిన్ను చేరని మాధవ. ఇదే రాగంలో ఇంకొక పాట. అమ్మ అవనీ నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరవెందుకని, మళ్ళీ నీ ఒడిలోనే కన్ను తెరవని అమ్మా అవనీ. ఈ రాగంలో ఇంకో పాట మోహన. వే వెల గోపెమ్మల మువా గోపాలుడే. లాస్ట్ పాట మోహన రాగంలో. చందన చర్చిత నీల కలేబర సీతవసనవనమాలి కేలి చలన్మణి కుండల మండిత గండయుగ స్మితశాలి. ఇంకొక పాట అంటే మోహన రాగం ఒక్కటే, కానీ ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి. సో మూలం మారదు. అట్లా మనందరం మూలం మారదని తెలుసుకుందాం. సూపర్ఫిషియల్గా చాలా మార్పులు, నా గడ్డం వేరు, మీ జుట్టు వేరు, నా బ్లడ్ వేరు, మీ బ్లడ్ వేరు, నా కులం వేరు, మీ ఆస్తి వేరు. ఆబ్వియస్గా అక్కడ ఏకత్వం రాదు. అందుకే కమ్యూనిజం అనేది ఫెయిల్ అయింది ప్రాజెక్ట్. నిజమైన కమ్యూనిజం మన భారతీయ ఆధ్యాత్మికతలో ఉంది. కమ్యూనిజం రష్యాలో అక్కడ పుట్టింది, చైనాలో సూపర్ఫిషియల్గా ఈక్వాలిటీ కోసం ట్రై చేశారు పిచ్చోళ్ళు వాళ్ళు. అంతరంగంలో ఈక్వాలిటీ ఎప్పుడు ఉంది. మన భారతీయ సనాతన ధర్మానికి మించిన సూత్రాలు కానీ జీవన విధానాలు కానీ ప్రపంచంలో ఎక్కడా లేవు. కాకపోతే మన వాళ్ళకి ఎట్లయితే తెలియదు మార్కెట్ చేసుకోవడం. ఆ విదేశీయులు పనికిరాని దాన్ని కూడా చాలా బాగా మార్కెట్ చేస్తారు. అమితాబ్ బచ్చన్ ఫోటో పెడతారు, వాళ్ళకి వీళ్ళకి. మన వాళ్ళు మంచి స్వాదిష్ట కాను కూడా మార్కెట్ చేసుకోలేము. సీసాల్లో పాపం అమ్ముతారు, దోమలు వస్తే ఈగలు వస్తే ఏదో బ్యాడ్ ప్రోడక్ట్ అనుకుంటారు. సో మనం మన ప్రాబ్లం అది. కానీ ఏదేమైనా నాకు ఎవరో పెద్ద ఆయన చెప్పాడు యుఎస్లో, ఈ ప్రపంచం అంతా ఉండటానికి కారణం భారతదేశమే. నేను ఇంకో చిన్న విషయం చెప్తా. ప్రకృతి ప్రపంచం పరిభాషలో ప్రపంచంలో భారతదేశం అంటే భారతదేశం, దానికి బార్డరింగ్ కంట్రీస్ ఉన్నాయి. ప్రకృతి పరంగా ఈ ప్రపంచంలో ఉన్నదే భారతదేశం. ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ భారతదేశంలో ఉన్నాయి. సో ప్రకృతి పరంగా భారతదేశం నా మాతృభూమి అంటే ఉన్నదంతా భారతదేశమే అని నేను. ప్రపంచంగా భారతదేశం ఉందంటే భారతదేశం ఉంది, పాకిస్తాన్ ఉంది, ఇజ్రాయెల్ ఉంది గుర్తిస్తున్నాను. అది అవసరం. బౌండరీ అన్నది ప్రపంచం, బౌండరీ లెస్నెస్ అన్నది ప్రకృతి. మోహన రాగంలో ఒకటి అనుకున్నా, ఇదేం పాట ఉందో గెస్ చేయండి చూద్దాం. గెస్ చేసిన వాళ్ళు చేయలేపండి. ఏం పాట సార్ ఇది?
కొత్త బంగారు.
నువ్వు చెప్పకు, మా మైథిలి చెప్తుంది అప్పుడే, వీళ్ళకందరికి పరిచయం అయిపోయినా నేను వాయించే పాట. కొత్త బంగారు లోకం మాకు కావాలి సొంతం, గాలి పాడాలి గీతం, పుడమి కావాలి స్వర్గం. ఇప్పుడు ఒక పాట చెప్తా, అదన్నా గుర్తుపట్టండి చూద్దాం.
వందే మాతరం.
అయితే మీకు చిన్న జోక్ చెప్తాను. వందే మాతరం అని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ లిరిక్స్ మీకు తెలుసు కాబట్టి నేను వందే మాతరం వాయించలే. ఇది మైండ్ ఆడే ఆట. ఇప్పుడు నేను వందే మాతరం ట్యూన్లో అంటే ఆ రాగం ఏంది, దేశ రాగం ఏంది, సరి మ పని మగరి రిమ పని స ని ద ప మగరి స, ఇది దేశ రాగం. ఇది వందే మాతరం అందులో ఉంది. అంటే దేశభక్తి పాటన్ని దేశభక్తి ఫీలింగ్ రావాలంటే దేశరాగం అనమాట. అందుకే దేశరాగం అన్నారు. వందే మాతరం అందులో ఉంది. వందే మాతరం లాంటి ట్యూన్లో నేను మన మన మీటింగ్ గురించి పాడతా. ఎంతో బాగుంది మనమంతా కలయిక, ఈ రోజు ఎంత మంచి రోజు, మళ్ళీ మళ్ళీ కలుద్దాం, జీవితమంతా పండగ, బాధపడితే దండగా, అందుకే హాయిగా నా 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 మీరు నేను ఒకటే, మీరు నేను ఒకటే, మీరు పిల్లి ఒకటే, ఒకటే ఒకటే. ఏదో ఊరికే పాడేటట్లు. అంటే సాహిత్యం మన ఇష్టం. నేల మారతలేదు, మూలం మారదు, ఇంటికి రంగులు గింగులు ఎంతన్నా మార్చుకోవచ్చు. మనమంతా అనామకులం అన్నది పరమ సత్యము.
వాళ్ళు ఎవరేమని అడిగారు?
లోపట పైన చాలా సూపర్ఫిషియల్గా ఎన్నో మార్పులు.
అడిగారు.
అందుకని ఆ బయట ఉన్న మార్పులన్నిటికీ గౌరవిస్తూ అంతర్గతంగా మనం అంతా ఒక్కటని తెలుసుకుంటే జీవన ప్రయాణం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అవుతుంది. ఇంకా మీకు రిగ్రెట్స్ ఉండవు. అంతే నేను చెప్పాలనుకున్నది. సో ఇక్కడి నుంచే మీ ఓపికకి, మీ యొక్క వినేశక్తికి నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీలో ఉన్న క్రియేటివిటీకి నమస్కరిస్తున్నా. నిర్ద్వంద్వంగా యాక్సెప్ట్ చేయండి. రీసారస వయసు.
Thank you so much sir. So మీకు మీ లైఫ్ గురించి అండ్ మీ ఫిలాసఫీస్ గురించి చాలా విషయాలు చెప్పారు. అండ్ ఎలా బతకాలి, ప్రజెంట్ లో ఎలా ఉండాలి అనేది చెప్పారు. Thank you so much sir.